అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. గత రెండు మూడు రోజులుగా మన జనసేన పార్టీ అధిష్టానం నుంచి మనకి sena tho senaani అనే కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలి. అదేవిధంగా ఈ sena tho senaani కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా సరే క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్టర్ చేసుకొని అందరూ భాగస్వామ్యాలు అవ్వాలని చెప్పడం జరిగింది. మన వంతు సహాయంగా ప్రతి ఒక్కరం కూడా సరే ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని రిజిస్టర్ చేసుకొని ఈ రాష్ట్రానికి మనం వంతుగా మనం కృషి చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు మొత్తం కూడా వాళ్ళ యొక్క సమస్యల మీద దృష్టి పెట్టి వాళ్ళ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించే దిశగా మనం జనసేన పార్టీ తరపున కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాము. మన నేల కోసం మన నేల.
కలిసి నడుద్దాం.